T M R కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఇక ఈ రోజు నుండి మేము ఒక సరికొత్తగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ అభ్యర్థిని ఏ విధంగా ఎన్నుకోవాలనే సందేశాన్ని, అంటే సందేశ రూపకంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఈ సరికొత్త ప్రయోగాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. పెద్దపల్లి రాజన్న చేసిన వ్యాఖ్యలతోని మీ ముందుకు ఒక సందేశాన్ని, మంచి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాం. మన ఛానల్ ఎవరైతే చూస్తా ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆలని పెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్దామా? పల్లెటూరులో స్థానిక ఎన్నికల సంస్థల పోరుకు సిద్ధమవుతున్నాయి. పచ్చని పల్లెల్లో కులాల విషవాయువులు పల్లె పొలిమేరల్లోకి ప్రవేశిస్తున్నాయి. రంగురంగుల పార్టీల జెండలతో వర్గ విభేదాలకు సృష్టించేందుకు కులమత రాజకీయాలు కాలు దువ్వుతున్నాయి. ఇన్నాళ్ళు అన్నదమ్ములే కలిసున్న మనుషుల మధ్య సర్పంచ్ ఎన్నికల చిచ్చు ఇక అగ్గి రాజేసుకుంటుంది. మా నాయకుడు గొప్పోడంటే మా నాయకుడు గొప్ప అని జబ్బలు చరుచుకునే కార్యకర్తలు ఆయా నాయకుల భజన చేసేందుకు తయారుగా ఉంటారు. విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతుంది. దావతులతో పేరిట విందు వినోదాలతో పల్లెల్లో ఉండే యువత రాజకీయాల రంకుతనాన్ని పట్టించుకుంటారు. ఉన్న ఊరు కోసం ఓ మంచి నాయకుణ్ణి ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి పాటుపడదామన్న ఆలోచన ఇప్పటి మనుషులకు రాదాయి. కేవలం ఎన్నికల్లో డబ్బు పంచడం, మా నాయకుడే గెలవాలన్న ఆరాటం తప్ప ఊరు బాగు కోసం తప్పించే వారి మాటలు ఇప్పుడు చెల్లవాయే అంటూ పెద్దపల్లి రాజన్న చాలా చక్కగా వివరించిండు. ఎందుకంటే ఎన్నికల ముంగట మేం గెలవాలంటే మేం గెలవాలన్న తపన తప్పితే మనకు మంచి నాయకుడు ఎవడు, ఈ మందు కోసం ఆశపడకుండా ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, గ్రామ పంచాయతీ బాగుంటుందని పెద్దపల్లి రాజన్న చాలా చక్కటి వాక్యాలు మన కోసం రాసిండు. ఎందుకంటే మనం మనోడు గెలవాలన్న తపన తప్పితే, మన కులపోడు గెలవాలన్న తపన తప్పితే మనకు సమస్యలు రాకుండా చూసే నాయకుడు ఎవరు, మనకు సమస్యలు వచ్చినప్పుడు మన కోసం నిధులు తీసుకొచ్చే నాయకుడు ఎవరు అని మనం ఆలోచించకుండా మన్ మందు డబ్బులకు ఆశపడి మనం ఓట్లు అమ్ముకుంటే మన భవిష్యత్తు ఐదు ఐదు సంవత్సరాల భవిష్యత్తును ఆగం చేసుకున్నట్టు అవుతుందని అంటూ పెద్దపల్లి రాజన్న అంటే ఆలోచించి ఓటేయాలంటూ పెద్దపల్లి రాజన్న చాలా చక్కటి సందేశాన్ని మనకు అందజేశారు. మన ఛానల్ చూస్తున్న ఈ వీడియో నచ్చితే మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.